హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ కనిపించే లిక్విడ్ అండి, అతి శక్తివంతమైన అతి ప్రధానమైన లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ వచ్చేసి మనకు కావాల్సిన వ్యక్తిని మన వశం అవ్వాలి, మనం చెప్పినట్టు మన చెప్పుచేతలో ఉండాలి అనుకున్న వ్యక్తిని ఈ లిక్విడ్ అనేది ఒక్కసారి అండి, ఒక్కసారి పెడితే చాలు, కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ చుట్టూ వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఇది మంచి పనులకి మాత్రమే వారి ఒక తీసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఏదైనా తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి ఏదో ఒక భాగంలో శరీరానికి కొద్దిగా రాసిన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ వశం అనేది చేసుకోండి. మనకి మరుగుమందులో రెండు రకాలు ఉంటుందండి. రెండోది పౌడర్ వస్తుంది. ఆ పౌడరు వారి ఒక తినే తాగే ఆహారంలో పెట్టి తినిపించాలి. మనకి మరుగుమందు మీరు పెట్టడం అనేది ఛాన్స్ లేకపోతే మీరు మనకి ఫోటోలతోటి శ్రీ అఘోర వశీకరణ పూజ ద్వారా చేసి మీ వశమయ్యేలాగా మేము చేస్తాము. మనము ఈ మరుగుమందు మీరు చాలామంది దగ్గర తీసుకొని మీరు చాలా రకాలుగా మోసపోయి ఉంటే మేము దానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా మరుగుమందు అనేది మేము తయారు చేసి ఇవ్వగలము. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియో.